ఫ్రెండ్స్, అయితే మనం జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక తప్పులు చేస్తూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం. అయితే ఆ పాపాలన్నీ పోవాలి అంటే ఈ వాటర్ తాగాలి. ఈ వాటర్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. అయితే అది తెలుసుకోవడం కోసం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మనందరం తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమల వెళ్తాం కదా. అయితే మన తిరుమల శ్రీవారిని దర్శించుకునే ముందు మనం వరాహస్వామిని దర్శించుకుంటాం. వరాహస్వామిని దర్శించుకున్నాకే తిరుమల శ్రీవారిని దర్శించుకుంటే మనకు ఫలితం వస్తుంది. అయితే అది మనందరికీ తెలిసింది. అయితే అక్కడ తిరుమలలో వరాహస్వామి, శ్రీ వెంకటేశ్వర శ్రీనివాస స్వామి కాకుండా ఇంకా 6 ప్లేసెస్ ఉన్నాయి మనం విజిట్ చేసుకోవాల్సింది. అందులో మొదటిది శ్రీవారి పాదాలు. మనం అక్కడ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి తులసిమాలతో మనం కానీ అక్కడ శ్రీవారి పాదాల దగ్గర పెడితే మనం కోరుకున్నవన్నీ జయమవుతాయి. అందులో ముందు మనం శ్రీవారి పాదాలు, ఆ శ్రీవారి పాదాల చుట్టూ ఉండే ప్లేసెస్ కూడా చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి లొకేషన్ కూడా. కాబట్టి మనం శ్రీవారి పాదాలు దర్శించుకుంటే మనకు చాలా మంచిది. దాంతోపాటు నెక్స్ట్ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కూడా అక్కడ ఉంటుంది. అక్కడ కూడా దర్శించుకుంటే బాగుంటుంది. నాలుగోది ఏంటంటే శేషతీర్థం. శేషతీర్థం అనేది కూడా దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఐదోది ఏంటంటే శిలాతోరణం. ఈ శిలాతోరణం అనేది ఎలా ఉంటుందంటే న్యాచురల్గా చెక్కినట్టు ఉంటుంది. ఇప్పుడు మన శిలాలు అనేవి శిల్పులు చెక్తారు కదా, అలా అనేది అది అలా చెక్కకుండానే అలా అక్కడ సృష్టించి ఏర్పడింది అనమాట. అందుకే దాన్ని శిలాతోరణం అని వచ్చారు. అది కూడా చాలా బాగుంటుంది, విజిట్ చేయండి. ఇంకా దాంతోపాటు మనకి ఇంకొకటి ఏంటంటే ఆకాశగంగ. ఆకాశం నుంచి గంగ వచ్చేటట్టు ఉంటుంది. ఆ ఆకాశ గంగను కూడా మనం దర్శించుకున్నాం చాలా బాగుంటుంది. ఆ లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. లాస్ట్ బట్ not least అని ఆ రోజు మనం చెప్పుకోవాల్సింది అంటే ముందుగా మీకు చెప్పాను కదా, పాప వినాశనం అనేది దర్శించుకోవాలి. అక్కడ ఏంటంటే అక్కడ వాటర్ వస్తుంటుంది కానీ అక్కడ ఏమీ ఉండదు. పైప్ లైన్ కానీ నెక్స్ట్ దానికి వాటర్ ఫాల్స్ కానీ ఎలాంటిది ఏమి ఉండదు. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. అలాంటి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేది నేను తీసుకొచ్చాను. తిరుపతి వెళ్ళి ఇగో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకొని గుండు చేసుకొని వచ్చాను. ఆ పాప వినాశనం దగ్గర వాటర్ అనేది నేను తీసుకొచ్చాను. ఈ వాటర్ అనేది నెత్తి మీద జల్లుకొని కొద్దిగా వాటర్ తాగితే మన పాపాలన్నీ పోతాయి, పాప వినాశనం. సో తిరుమల వెళ్ళి అక్కడ పాప వినాశనం దగ్గరికి వెళ్ళి అక్కడ పాప వినాశనం దర్శించుకొని అక్కడ నీళ్లు నెత్తి మీద 3 సార్లు జల్లుకొని వాటర్ తాగితే మీ పాపాలన్నీ పోతాయి. So thank you. Video అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.